Hi friends, welcome back to Katta AYSK videos. ఈ రోజు నుంచి అయితే మనము బిగ్ బాస్ గురించి చెప్పుకుందాము. ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాము. ఎందుకంటే రేపు 22వ తారీఖున కదా, ఆగస్ట్ 22 అర్ధరాత్రి 12 గంటల నుంచి స్టార్ట్ చేస్తున్నారు అనమాట బిగ్ బాస్ ని. మీరు చూడాలనుకుంటే అర్ధరాత్రి 12 గంటలకి చూడండి. ఆ టైంలో అందరు నిద్రపోతారు సామాన్యంగా, ఎవరు చూడరు అనుకోండి. మనము అసలు ఈ బిగ్ బాస్ 9 గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, సామాన్యులకి ఈసారి ఎక్కువగా ఇస్తున్నారనమాట అవకాశాలు. అందరు అడుగుతున్నారు, సామాన్యులు ఎందుకు తీసుకోవట్లేదు, సెలబ్రిటీలకే ఎందుకు ఇస్తున్నారు అవకాశాలు అని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. కాబట్టి ఈసారి సామాన్యులకు కూడాను అవకాశం ఇద్దామని చెప్పేసి అని అవకాశం ఇస్తున్నారు ఫ్రెండ్స్. అట్లాగే సామాన్యులకి అప్లికేషన్ పెట్టుకోమంటే 25,000 మంది పెట్టుకున్నారంట. 25,000 మంది నుంచి వాళ్ళకి కావాల్సిన మెంబర్స్ వరకే తీసుకోవాలి కదా. 25,000 మందిని తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెట్టలేరు కదా. ఏ 15 మందో, 5గురో, 10 మందినో తీసుకురావాలి. అలాంటప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఒక ఎగ్జామ్ లాగా పెట్టాలన్నమాట. జడ్జిలని పెట్టుకోవాలి. వాళ్ళకి తగినట్టు స్పోర్ట్స్ కానీ, వాళ్ళకి టాలెంట్ ఎంత వరకు ఉంది ఏంటి అనేది మొత్తం కూడా చూసుకోవాలి కదా. ఎవరు హైయెస్ట్ టాలెంట్ ఉంటుందో బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉండాలి ఏంటి అనేది ఆల్రెడీ తెలిసిన వాళ్ళనే తీసుకొచ్చి జడ్జిలుగా పెట్టాలి ఫ్రెండ్స్. అలాగే ముగ్గురు జడ్జిలను పెట్టారు. ఎవరు? అభిజిత్ ఒకళ్ళు, బిందు మాధవి ఒకళ్ళు, నవదీప్. ఈ ముగ్గురు జడ్జిలను తీసుకొచ్చారు. వీళ్ళని ఎందుకు సెలెక్ట్ చేసి వాళ్ళని జడ్జీలకి ఎందుకు తీసుకొచ్చారంటే, వాళ్ళు హౌస్ లో, బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు ఎలా ఆడారు, ఎలా గెలిచారు అనేది చూశారు. ఫస్ట్ వాళ్ళు బాగా ఆడారు కాబట్టి వాళ్ళు ముగ్గురు అయితే సరి సమానంగా ఉంటారు, బాగా సెలెక్ట్ చేస్తారు అని చెప్పేసి అని ఆ ముగ్గురు జడ్జీలుగా అయితే పెట్టారు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు అగ్ని పరీక్ష అనేది బిగ్ బాస్ 9
అగ్నివర్ష.
ఫ్రెండ్స్. దీనికి బిగ్ బాస్ 9 కి అగ్ని పరీక్ష అని పెట్టారు. అగ్ని పరీక్ష అంటే ఏంటి? అగ్ని ఎంత నిప్పు ఎంత వేడిగా ఉంటుందో అంత సెగలు కక్కుతూ ఉంటది అనమాట పరీక్ష అనేది కూడా. ఆ పరీక్షని వాళ్ళని ఎన్నుకోవాలంటే అంత మంచి జడ్జిలను పెట్టాలి, అంత టాలెంట్ పర్సన్స్ తీసుకొచ్చి పెట్టాలన్నమాట జడ్జీలుగా. అందుకనే ఈ ముగ్గురిని అయితే సెలెక్ట్ చేశారు ఫ్రెండ్స్. అట్లాగే ఇప్పుడు మనము ఒక కానిస్టేబుల్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. కానిస్టేబుల్ సెలెక్ట్ కావాలంటే ఎలా సెలెక్ట్ చేస్తారు? ఒక 5,000 పోస్టులు ఉన్నాయి అనుకోండి, 1,00,000 మంది పెట్టుకుంటారు అప్లికేషన్స్. ఫస్ట్ వాళ్ళకి ఒక ఎగ్జామ్ పెడతారు, దాంట్లో కొంతమంది సెలెక్ట్ అవుతారు. వాళ్ళని తీసుకెళ్లి ఈవెంట్ పెడతారు. ఈవెంట్స్ లో కూడాను కానీ పోలీసు వాళ్ళే సెలెక్ట్ చేస్తారు కదా. పోలీసు వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేస్తారు? వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు అన్ని ఎగ్జామ్స్ పాస్ అయ్యి వాళ్ళు పోలీసులు అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి పెడతారు. అంతేకాని మామూలు మనుషులను తీసుకొచ్చి పోలీసు సెలక్షన్స్ చేయమని చేయరు కదా, వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి. అట్లాగే అగ్ని పరీక్షలో కూడాను ఆ బిగ్ బాస్ గురించి బాగా తెలిసిన వ్యక్తులను మాత్రమే, ఆ టాలెంట్ పర్సన్స్ మాత్రమే తీసుకొచ్చి జడ్జీలుగా పెడతారనమాట.
అట్లాగే మనం ఈ అగ్ని పరీక్షలో ఈ జడ్జీలు కూడాను కొన్ని కొన్ని సన్నివేశాలు కూడా ఉండాలి. సెల్ఫిష్ గా ఉండకూడదు, కోపంగా ఉండకూడదు, అందరినీ సమానంగా చూడాలి. అలాగే అందరిలో ఎవరిది క్వాలిటీ బెస్ట్ గా ఉంది, ఎవరు హౌస్ కి ఎన్నిక బాగుంటారు, హౌస్ లో బాగా చేస్తారు అంటే ఆడియన్స్ ని ఎవరు మెప్పిస్తారు అనేది కూడా చూడాలన్నమాట. ఎవరిని పడితే వాళ్ళని సెలెక్ట్ చేయకూడదు కదా. అట్లాగే ఈ బిగ్ బాస్ హౌస్ ఈసారి చాలా రసవత్తరంగా ఉండబోతుంది. మీరందరూ కూడాను ఆగస్టు 22 అర్ధరాత్రి 12 గంటలకి ఇది స్టార్ట్ అవుతుంది. అందరూ కూడాను చూడండి. అలాగే నేను కూడా కంటిన్యూగా చెప్తూ ఉంటాను బిగ్ బాస్ హౌస్ గురించి, నాది కూడా వినండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా బిగ్ బాస్ ఈ సంవత్సరం మొత్తం కూడాను 90 డేస్ వస్తుంది కదా ఫ్రెండ్స్. 90 డేస్ కూడా నేను కంటిన్యూస్ గా చెప్తాను. అలాగే నేను ఎలా చెప్తున్నాను, నేను ఇంకా ఏమేం చెప్పాలి, ఏమేం మిస్ చేస్తున్నాను అనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నేను అవన్నీ చదువుతాను. ఆ విధంగానే నేను ఫాలో అవడానికి మీకు ఇంకా ఎక్కువ ఎక్కువగా నేను చెప్పడానికి కూడా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నన్నైతే మీరు నా ఛానల్ ని మీరు బాగా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి అయితే పెట్టండి ఫ్రెండ్స్.
ఆగు.
అలాగే Katta AYSK videos ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.